Hello friends, Brahmamudi serial ఫిబ్రవరి 26th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజుకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినందుకు కావ్య మీద కోపడుతుందన్నమాట అత్తగారు. అయితే ఆ కోపంని మళ్ళీ ప్రేమగా మార్చేస్తారనమాట ఇందిరాదేవి గారు. అండ్ అలాగే రాజుని ఇరికించి ఇంకో సాక్ష్యం వెతుకుతారనమాట కావ్య, అప్పు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కావ్యను అపర్ణ, రుద్రాణి, ధాన్యలక్ష్మి మాటలు అంటూ ఉంటే ఇదంతా కారణం నీ వల్లే భర్తను ఇరికిస్తావని నిన్ను మాట్లాడుతుంటే ఇందిరాదేవి మాత్రం తను చేసిన మంచి పనులు గుర్తు చేసి కళ్ళు తెరిపిస్తుంది అనమాట. తనలో ఉన్న బాధను, నీకు నాకు భర్తలు ఉన్నారు, తనకి ఎవరున్నారు, తను ఒంటరిగా పోరాడుతుంది, తనను ఎవరు ఓదారుస్తారని అంటుందన్నమాట. ఇంకా దాంతో తప్పు తెలుసుకున్న అపర్ణ వెళ్ళి కావ్యను ప్రేమగా నన్ను క్షమించు కావ్య, పెద్దదాన్ని అయి ఉండి ఇంత అనుభవం ఉండి కూడా కొడుకు విషయం వచ్చేసరికి విచక్షణ లేకుండా మాట్లాడాను, నిన్ను ఓదార్చాల్సింది పోయి వాళ్ళతో కలిసి నిన్ను అవమానించారని అపర్ణ అంటుందన్నమాట. ఊరుకోండి అత్తయ్య, నన్ను కొట్టినా తిట్టినా మీకు మాత్రమే అధికారం ఉంది, అత్తగారంటే కోడలుగా ఆ మాత్రం పడలేనా ఏంటి అని కావ్య అంటుందన్నమాట. మీరు బాధపడకండి ఆంటీ, బావగారిని సాక్ష్యాధారాలతో బయటకు తీసుకొస్తాం, మీరు ధైర్యంగా ఉండండి అని అప్పు అంటుంది. ముందు ఆ పనిచేసి కాస్త పుణ్యం కట్టుకోమ్మా, రాజకీయం అవుతుందని భయంగా ఉందని ప్రకాశం అంటారనమాట. కావాలంటే మీ పై ఆఫీసర్తో నేను మాట్లాడతానని సుభాష్ అంటే, అంకుల్ ఎవరి రికమెండేషన్ నాకు అక్కర్లేదు, నాకు తోడుగా మా అక్క ఉంది చాలు అని అప్పు అంటుందన్నమాట. ఇంకా తర్వాత కేస్ స్టడీ చేస్తుంటుంది అప్పు. బావ ప్రాణం పోసేవాడు కానీ తీసేవాడు కాదు, వాడిని ఎవరు చంపారు, ఎలా చంపారు, ఒక క్లూ దొరికినా చాలు కేసు క్లోజ్ చేయొచ్చని అప్పు అనుకుంటుంది. దేవుడా, ఆయన్ను హత్య చేయలేదు మీకు తెలుసు, ఆయన బయటకు వచ్చేలా చెయ్యు, ఆయన కాపాడమని ఒక దారైనా చూపించు దేవుడా అని కావ్య కోరుకుంటుంది అనమాట. ఒక్కటే కూర్చొని ఇంకో మెసేజ్ వస్తుంది, అది పోస్ట్ మార్టం రిపోర్ట్ అనమాట. ఇది వెంటనే అక్కకు చూపించాలని వస్తుందన్నమాట. కావ్య కూడా ఏదో ఆలోచన వచ్చి తనకు చెప్పాలని వస్తుంది అనమాట. ఇద్దరు విషయం చెప్పాలని అనుకుంటారు. సరే నువ్వు చెప్పు నువ్వు చెప్పు అనుకొని వాడిని ఐరన్ రాడ్తో కొట్టి చంపారక్క, అది దొరికితే ఇది ఎవరు చేశారో తెలుస్తుందని అప్పు అంటుంది. నేను చెప్పాలనుకుంది కూడా అదే, ఇదంతా మొదలైంది ఆయన ఫ్యాక్టరీకి వెళ్ళిన తర్వాత కాబట్టి మనం అక్కడి నుంచి మొదలు పెడితే క్లూ దొరకచ్చని కావ్య అంటుందన్నమాట. బావగారు ఫ్యాక్టరీ నుంచి ఇంటికి వచ్చేలోపే కారులో బాడీ పెట్టుంటారు, అక్కడ ఏదో జరిగింది, రేపు ఉదయమే వెళ్ళి చూడాలి. ఫ్యాక్టరీ తగలబెట్టాలనేది ఒక డైవర్షన్ లాంటిది. అంటే ఏంటి అని కావ్య అడిగితే బావగారిని దారి మళ్లించడానికి అది చేశారు, వాళ్ళకి కావాల్సింది బావను ఫ్యాక్టరీకి రప్పించడం మాత్రమే, అప్పుడే సామంత్ బాడీని కారులో పెట్టగలరు, అందరినీ బయటికి లాగుతాను, రేపే ఈ కథకు కొత్త మలుపు తిప్పుతానని అప్పు అంటుందన్నమాట. అప్పుడు వెంటనే అనామిక రుద్రాణికి కాల్ చేస్తుంది. సభాష్ సభాష్ అని పొగడతల వర్షం కురిపిస్తుంది అనమాట. నీకు శతకోటి సభాషలు చెప్పాలనిపిస్తుంది, పగకు అసలైన అర్థం చెప్పినందుకు, దాన్ని తీర్చుకోవడంలో సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు, వాళ్ళను ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసినందుకు, ఇన్నాళ్ళు అర్జునుడిలో ఉన్న రాజును అభిమన్యుడిలా చేసినందుకని రుద్రాణి అంటుందన్నమాట. చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లున్నారు అని అనామిక అంటుంది. పక్క వాళ్ళ నష్టం గురించి తెలుసుకుంటే వచ్చే కిక్కే వేరు కదా అని రుద్రాణి అంటుంది. మరి నన్ను చాలా మాటలు అన్నారని అనామిక అంటుంది. అంటే ఇంత సడన్గా సర్ప్రైజ్ ఇస్తామని తెలియక ఏదో వాగేసానులే సారీ అని అంటుందన్నమాట. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చినట్లు ఆ పొట్టి పొడంకాయ అప్పుతోనే రాజును అరెస్ట్ చేయించావు చూడు, ఇక్కడ నువ్వు నాకు చాలా నచ్చావని రుద్రాణి అంటుంది. పగంటే కొట్టడం, తిట్టడం, చంపడమో కాదంటీ, జీవితాంతం మనల్ని తలుచుకొని బాధపడేలా చేయడం. ఇక మీకు కావాల్సిన వాటా మీరు తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళండి అని అనామిక అంటుందన్నమాట. అడుగుతాను కానీ నాకు ఒక డౌట్ ఉంది, ఇంకొన్ని రోజుల్లో నిన్ను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాల్సిన సామంతును అస్త్రంలా వాడుకోవడం నీ టాలెంట్కు ఇంకో నిదర్శనం అని అంటుందన్నమాట. ఏం మాట్లాడుతున్నారంటే నాకు అర్థం కావట్లేదంటే, నేను మాట్లాడింది నీకు అర్థమైందని నాకు తెలుసు, రాజు అరెస్ట్కు సామంత్ చావును వాడుకున్నావు అనేది నాకు నీకు తెలిసిన ఫ్యాక్ట్. పగ కోసం కాబోయే భర్త ప్రాణాలు సైతం త్యాగం చేయడం నీకు మాత్రమే సాధ్యమని రుద్రాణి అంటుందన్నమాట. కరెక్ట్గా గెస్ చేశారంటీ, నా కట్టుకున్న భర్తను వదిలేసినా కాబోయే భర్తను బలిచ్చినా అందులో ఎలాంటి తేడా లేదు. నాకు రాజ్ భవిష్యత్తును శూన్యం చేయడానికి నేను ఏమైనా చేస్తాను, రాజు ఎప్పటికీ బయటికి రాడని అనామిక కాల్ కట్ చేస్తుంది అనమాట. పగ కోసం ప్రాణాలు కూడా తీయడానికి వెనకాడట్లేదు, దీంతో కాస్త జాగ్రత్తగా ఉండాలి బాబు అని రుద్రాణి అనుకుంటుంది అనమాట. ఒక తర్వాత రోజు ఉదయం పోలీసులు కావ్యతో ఫ్యాక్టరీకి అప్పు వెళ్తుందనమాట. వాచ్మెన్ అడుగుతుంది ఏం జరిగింది ఏంటి అని. అక్కడ జరిగిందంతా ఆరా తీస్తుంది అనమాట. రాత్రి జరిగిన విషయం చెప్తాడు. ఈ ఫ్యాక్టరీని తగలబెట్టేస్తున్నాను, ఇద్దరు వచ్చారు మేడం, నన్ను కొట్టారు, నేను అడ్డుకుంటే కొట్టారు, పెట్రోల్ తీసుకుని లోపలికి వెళ్ళారు. వెంటనే సార్కి కాల్ చేశాను, సార్ ఎంతసేపటికి వచ్చారంటే సార్ వెంటనే వచ్చేసి నేరుగా లోపలికి వెళ్ళిపోయారు, వాళ్ళని తరుముకుంటూ వెళ్ళారు, కానీ వాళ్ళు పారిపోయారని వాచ్మెన్ చెప్తాడనమాట. ఇక్కడ ఎవరైనా అనుమానంగా తిరుగుతుంటే చూసి చెప్పు అని లోపలికి వెళ్ళి క్లూ కోసం వెతుకుతారనమాట. ఇంతలో ఒక రాటు దానికి రక్తం చూసిన కానిస్టేబుల్ చూసి అప్పుని పిలుస్తాడు. కచ్చిఫ్తో రాటుని తీసుకుంటుంది అప్పు. ఇది ఒక కీలకమైన ఆధారం అవుతుంది, ఈ రాడ్ను రీసెంట్గానే యూజ్ చేశారని అప్పు అంటుందన్నమాట. దీనిపై ఉన్న వేలిముద్రలు ఎవరివో తెలిస్తే ఆయన బయటకు వస్తారు కదా అని కావ్య అంటే అవును అని అప్పు అంటుందన్నమాట. సరే రిపోర్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దామని అప్పు అంటుంది. తర్వాత అంతా ఇంట్లో ఉంటారనమాట. ఒక అపర్ణ ఏడుస్తూ ఉంటే అపర్ణను ఓదార్చే ప్రయత్నాలు చేస్తారనమాట. అపర్ణను చూసి తాగమని ఇందిరాదేవి ఇస్తే అపర్ణ తాగదు. నా కొడుకు ఎలా ఉన్నాడు అనేది నన్ను కుంగతీస్తుందని అపర్ణ అంటుందన్నమాట. రాజు అరెస్ట్ అయినప్పటి నుంచి అక్క ఏం ముట్టుకోవట్లేదని ధాన్యలక్ష్మి అంటుంది. వాడు తప్పకుండా బయటకు వస్తాడని ప్రకాశం అంటే ఎప్పుడు నిర్దోషిగానో జైలు శిక్ష అనుభవించి బయటకు వస్తాడని కోపడుతుంది అపర్ణ. అప్పుడే ఎంట్రీ ఇచ్చిన అప్పు బావ తప్పకుండా ఇంటికి వస్తాడా అంటే అని అప్పు చెప్తుందనమాట. బావ విడుదల కావడానికి కావాల్సిన ఒక సాక్ష్యం దొరికింది, మర్డర్ వెపన్ దొరికిందని అప్పు చెప్తుంది. అంతా సంతోషపడితే రుద్రాణి మాత్రం కంగారు పడుతుంది అనమాట. రాడ్డుపై వేలిముద్రలు ఎవరో తెలిస్తే రాజుబాబు బయటకు వస్తాడని అప్పు చెప్తుంది. ఇక దాంతో జ్యూస్ తీసుకుని తాగుతుందనమాట అపర్ణ. రే ఏంట్రా ఇది నిజంగానే హంతకుడిని బయటికి తీసుకొస్తుందని రుద్రాణి రాహుల్ కొడుకుని అడుగుతుందన్నమాట. అనామిక అంత కాన్ఫిడెంట్గా చెప్పింది కదా, అప్పు ఏదో పిచ్చి ప్రయత్నాలు చేస్తుంది చేయనివ్వని రాహుల్ అంటాడు. పోలీస్ స్టేషన్లో ఉన్న రాజుకు కావ్య భోజనం తీసుకెళ్తుందనమాట.
తీసుకెళ్ళి ఏంటో భోజనం తీసుకొచ్చారంటే, మీరు ఎందుకు తెచ్చారు మేడం, నేను బయట నుంచి తెస్తాను కదా అంటే, మా ఆయనకి బయట ఫుడ్ పడదు అందుకే తీసుకొచ్చానని కానిస్టేబుల్తో చెప్తుంది కావ్య. సరే మేడం, సీఐ గారు వచ్చే టైం అయింది, ఆయన వచ్చేలోపు పెట్టేసి వెళ్ళండి, తొందరగా వచ్చేయండి అని లేడీ కానిస్టేబుల్ చెప్తుంది అనమాట. ఇంకా దాంతో రాజ్ కావ్య ఒకరినొకరు ప్రేమగా చూసుకొని బాధపడతారనమాట. ఇంకా కావ్య వెళ్ళి రాజును హక్ చేసుకుంటుంది. ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటని కావ్య బాధపడుతుంది అనమాట. అప్పుడు రాజు ధైర్యం చెప్తాడు, మీరు నిజంగా ధైర్యంగా ఉన్నారా లేక నా దగ్గర ధైర్యంగా ఉన్నట్లు నాటకం ఆడుతున్నారా అని కావ్య అడుగుతుంది అనమాట. నువ్వు నన్ను చాలా సమస్యల నుంచి బయటపడేసావు, ఇందులో నుంచి కూడా బయటపడేస్తావు నమ్మకం ఉంది, నేను ధైర్యంగానే ఉన్నాను కళావతి అని రాజు అంటాడు అనమాట. అది చాలండి అని చెప్పిన కావ్య రాజుకు అన్నం తినిపించాలని చూస్తుంది. ఆయనేమో నేనే తింటాను కదా అని రాజు అంటాడు. ఈ దుమ్ము ధూళి చేతులతో మీరేం తింటారని నేను తినిపిస్తానని కావ్య అంటుంది. ఇక దాంతో రాజు నవ్వుతుంటాడు అనమాట. ఏంటండి నవ్వుతున్నారని కావ్య అడిగితే, దుమ్ము ధూళి అంటే భూత్బంగ్లా గుర్తుకొచ్చిందని రాజు చెప్తాడు. ఇంకా దాంతో కావ్య కూడా నవ్వుతూ ప్రేమగా చూస్తుంది అనమాట. ఇంకా రాజుకు తన చేత్తో అన్నం తినిపిస్తుంది. ఆ తర్వాత కోర్టులో మర్డర్ వెపన్ దొరికింది, దానిపై రాజు వేలిముద్రలు హీరో సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో అనమాట. రాజు వేలిముద్రలు మ్యాచ్ అయ్యాయని జడ్జి గారు చెప్తారనమాట. దాంతో ఇంకా అందరికీ షాక్, ఫ్యూజులు ఎగిరిపోతాయి అనమాట. ఫ్యూజులు ఎగిరిపోయి రాజుకు ఫేవర్గా ఒక సాక్ష్యం కూడా, అప్పుడు అనామిక వచ్చి రాజుకు ఫేవర్గా ఒక సాక్ష్యం కూడా దొరకదు, గుర్తుపెట్టుకోండి, రేపు కోర్టు రాజుకి యావతీ ఒక కారాగార శిక్ష వేసినట్టు తీర్పిస్తుంది, ఇది ఫిక్స్ అని అనామిక గట్టిగా చెప్తుంది అనమాట. మరి అనామిక కాన్ఫిడెంట్ చూసి హత్య అనామికే చేసింది అని వాళ్ళు నిరూపిస్తారా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.